మనుషుల్ని ఆహారంగా భోజనం చేసే ఇల్వలుడు వాతాపి గురించి తెలుసు కూడా అగస్త్య మహర్షి వారి భవనానికి ఎందుకు వెళ్లారు? తండ్రి గారు, అలా వెళ్ళడం మహర్షి ప్రమాదం కోరి తెలుసుకున్నట్టే కదా.
నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు తమరికి శతసహస్ర వందనాలు మహర్షి.
మీ వంటి ధర్మాత్ముల ఆహ్వానాన్ని నేనెలా తిరస్కరించగలను? మీ సోదరులు ఇద్దరి దానగుణము సరిహద్దులను దాటి విస్తరించింది. మీరెంతో శ్రద్ధగా చూసుకుంటారు ఇక్కడకు వచ్చే ఋషులను గాని యాత్రికులను గాని.
వాతాపి, ప్రాణం పోసుకుని నువ్వు బయటికి రా.
మీ వంటి మహోన్నతులైన అసురులను కలవడానికి రాక తప్పదు కదా.
మెడలో రుద్రాక్షమాల తప్ప ఇంకేమీ లేదు. మెడలో ఒక్క బంగారు హారమైనా లేదు ఇతని దగ్గర. ఈ నిరుపేద బ్రాహ్మణుడి వల్ల నాకు ఎటువంటి లాభము ఉండదు.
ఆహా, ఒళ్ళంతా మాంసమే, మంచి కండపట్టిన శరీరం. ఈయన వల్ల కడుపు నిండా భోజనం లభిస్తుంది మాకు.
తమరిక్కడికి వేంచేసి మమ్మల్ని కృతార్థులను చేశారు మహర్షి.
అప్పుడే ఎక్కడికి బయలుదేరారు మహర్షి? అంటే నా ఉద్దేశం ఏమిటంటే, మీరింత హఠాత్తుగా వెళ్ళిపోతే ఎలా? మీరింతకుముందే వచ్చారుగా, మా అతిథి సత్కారాలు స్వీకరించి వెళ్ళండి.
లేదు లేదు లేదు, ఇప్పుడు ఆ సత్కారాలన్నీ వద్దు. మీ వంటి దాన ధర్మాత్మలను చూసి వెళ్ళడానికి వచ్చానంతే.
అయితే వెళ్ళిరండి మహర్షి.
అన్నయ్య ఏంటి ఇలా చెప్తున్నారు? ఈ మహర్షి అప్పుడే వెళ్ళిపోతున్నాడు. కష్టపడి ఆహ్వానించింది ఊరికే పంపించడానికా? ఇదేమిటన్నయ్యా ఇలా చేస్తున్నారు? ఎందుకు వెళ్ళనిచ్చారు ఆయన్ని?
రత్నాలు లేవు, బంగారము లేదు, ఆభరణాలు లేవు. బీద బ్రాహ్మణుడి రుద్రాక్షమాలను మనం ఏం చేసుకుంటాం? తన వల్ల మనకేం లాభం? ఇతనితో మనకు ఎటువంటి లాభము ఉండదు.
చూడాల్సింది ఆయన ధనం కాదన్నయ్యా, ఆయన శరీరం చూడు. బాగా కండపట్టిన మహాముని, మన ఆహారానికి సరిగ్గా సరిపోతాడు.
మన వాతాపికి కూడా బుర్ర పనిచేస్తుంది. కండబట్టిన ఈ నరమాంస భక్షణ చాలా ఆనందంగా ఉంటుంది.
ఈరోజు మీరెన్ని మంతనాలు జరిపినా జరిగేదేమిటో నాకు తెలుసు సోదరులారా.
అగస్త్య మహర్షి,
పిలిచింది నువ్వు కాదు, నన్ను నీ పాపకర్మల ఫలితం పిలుస్తోంది. ఏమైంది ధర్మాత్మ? తమరెందుకో నన్ను పిలిచినట్లున్నారు?
ఎందుకో మా మనసు అంగీకరించడం లేదు మహర్షి. తమరిని ఎలా విలనిస్తాం? లేదు లేదు. ఓ ఋషివర్య, ఆశీర్వాదాలను మాకు ప్రసాదించండి. మా ఆతిథ్యాన్ని స్వీకరించి మీరు బయలుదేరండి. తమరిని భోజనం చేయకుండా వెళ్ళనివ్వం. తమరు భోజనం చేయకుండా మేమిక్కడి నుంచి పంపించము. దానికి మేము అంగీకరించం కూడా.
ఇలాంటి అవకాశం పదే పదే ఎలా లభిస్తుంది మహర్షి? తమంతటి మహర్షి మా రాజ్యంలోకి వచ్చి ఆతిథ్యం స్వీకరించకపోతే ఎలా? అందుకే విందు స్వీకరించాకే వెళ్ళండి. లేకపోతే మమ్మల్ని మేము క్షమించుకోలేము స్వామి.
అటులనే కానీయండి.
తమ్ముడు వాతాపి, అగస్త్య మహర్షి విందు భోజనానికి ప్రత్యేకంగా ఏం చేయిస్తున్నావు?
ఇప్పుడే వెళ్ళి చూసొస్తానన్నయ్యా. మహర్షి, విందుకు పిండి వంటలు నేను స్వయంగా దగ్గరుండి తయారు చేయించుకొస్తాను.
ఆ మహర్షి, నేను కూడా ఇప్పుడే వస్తాను. తమరి కోసం విశేషమైన ఏర్పాటు చేయాల్సి ఉంది. ఈనాటి విందు ఎప్పటికీ గుర్తుండిపోవాలి కదా.
మీరు నా గురించి ఆలోచించకండి. నాకు ఈ పదార్థాలే సరిపోతాయి.
కాని మహర్షి, నేను తెచ్చేది మీకెంతో ఆనందాన్నిస్తుంది. నేను వెళ్ళి తీసుకుని వస్తాను. ఇదిగోండి మహర్షి, తమరు మా ప్రత్యేక వంటకాన్ని రుచి చూసి మమ్మల్ని కృతార్థులం చేయండి. మా అతిథుల ఆనందమే మాకు పరమానందం కదా.
పిచ్చి మహర్షి, మరి కాసేపట్లో నువ్వే మా విందు కాబోతున్నావు. మూర్ఖ ఋషివర్య, ఇప్పుడు సమయం ఆసన్నమవుతుంది మా సోదరుడు బయటికి రావటానికి. ఆ తర్వాత నువ్వు మాకు స్వయంగా భోజనం అవుతావు. మరి కాసేపట్లో నీ కళ్ళలోని భోజనానందమంతా భయంగా మారిపోతుంది అమాయకుడా. వాతాపి, బయటికి రా. మా తమ్ముడు వాతాపి ఇంకొక క్షణంలో నీ కడుపులో నుంచి ఖచ్చితంగా బయటికి వస్తాడు.
జీర్ణం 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 వాతాపి జీర్ణం
ఈ మహర్షికి మతి చెడినట్లుంది. వాతాపి, బయటికి రా.
జీర్ణం వాతాపి జీర్ణం.
అన్నయ్య, నన్ను కాపాడండి, నా ప్రాణాలు ప్రమాదంలో పడ్డాయన్నయ్య, కాపాడండి అన్నయ్య, కాపాడు
వాతాపి, బయటికి రా, బయటికి రా వాతాపి.
జీర్ణం వాతాపి జీర్ణం.
అన్నయ్య.
నీ ముద్దుల తమ్ముడు వాతాపి ఇంకెప్పటికీ బయటకు రాలేడు. ఎందుకంటే నేను జీర్ణించుకున్నాను.
లేదు, అలా జరిగే ప్రసక్తే లేదు. వాతాపి, బయటికి రా వాతాపి. కపటముని, నువ్వు మా సోదరుణ్ణి అంతం చేసే దుర్మార్గానికి పాల్పడ్డావు. నేను కూడా నిన్ను ఇప్పుడే ఇక్కడే అంతం చేస్తాను.
ఓ అసురా, ఏ రాజుకైనా తన ప్రజలకు, తన రాజ్యం గుండా ప్రయాణించే యాత్రికులకు భద్రతను ప్రసాదించాల్సి ఉంటుంది. కాని నువ్వు యాత్రికులను ఆహారంగా మార్చుకొని వారి ధనాన్ని దోచుకున్నావు, వారి ప్రాణాలు తీసుకున్నావు.
నేను నీకు శాపమిస్తున్నాను. ఎలాగైతే నువ్వు ఎంతో మంది ఋషులను నీకు ఆహారంగా మార్చుకొని వారందరినీ అంతం చేశావో, అదేవిధంగా నీ శరీరం కూడా భస్మంగా మారిపోతుంది.
ఆశ్చర్యం! అగస్త్య మహాముని ఎంతో తెలివిగా ఆ అసుర సోదరుల నుండి లోకానికి విముక్తి కలిగించారు.
పుత్రా, నీకు తెలుసా, భోజనము తర్వాత ఉదరాన్ని చేతులతో తడుముకునే అలవాటు ఆయనతోనే ఆరంభమైనది.
అవును తండ్రి గారు, నాకు కూడా అమ్మ ఈ జీర్ణ మంత్రం గురించి చెప్పారు. జీర్ణం జీర్ణం. నేను అంతటి అసుర సైన్యాన్ని జీర్ణం చేసుకోగలిగింది అందుకే కదా. అవును తండ్రి గారు, భోజనం చేశాక నేను కూడా నా పొట్టని ప్రేమగా తడుముకుంటాను. జీర్ణం జీర్ణం అసుర సైన్యం జీర్ణం. జీర్ణం జీర్ణం అసుర సైన్యం జీర్ణం. ఓ
నీవు ఎంతో భోజన ప్రియుడివి గణపతి. ఎక్కడైనా వంటలు గుమగుమలాడితే చాలు నీకు వెంటనే ఆకలి వేస్తుంది. అలాంటి నువ్వు భోజనం చేయకుండా ఉంటానని ప్రతిజ్ఞ చేసి ఎలా భరిస్తున్నావో నేను ఊహించగలను.
తండ్రి గారు, అగస్త్య మహామునికి సంబంధించిన ప్రతి సంఘటన ఉత్కంఠభరితంగా ఉంది. తరువాత ఏమైందో చెప్పండి తండ్రి గారు.
ఇల్వలుడు వాతాపిలను అంతం చేసి అగస్త్య మహాముని లోపాముద్ర శాశ్వతంగా దక్షిణ దేశంలో ఉండిపోయారు. లోపాముద్రాదేవి మహాపతివ్రత ధర్మపరాయణురాలు. అందుకే ఎప్పుడూ అగస్త్య మహర్షి సేవలు చేస్తూ నిర్వహించే క్రతువుల్లో సాయం చేస్తూ ఉండేవారు. తనలోని నిస్వార్థ ప్రేమ, అంకిత భావాలను గమనించిన అగస్త్య మహర్షి మనసులో కూడా ప్రేమానురాగాలు, ఆసక్తి ఉత్పన్నమయ్యాయి. భార్యాభర్తల బంధాన్ని బలపరిచేది ప్రకృతి సహజమైన ప్రేమానుబంధాలే. అగస్త్య మహర్షి బ్రహ్మచర్యం పాటిస్తున్నప్పటికీ క్రమంగా భార్య పట్ల ఆసక్తి కలగసాగింది. లోపాముద్రాదేవి పట్ల మహర్షి మనసులో ప్రేమ ఉత్పన్నమైనది. కాని అగస్త్యుడు లోపాముద్రలు విడిపోవడానికి ఎంతో సమయం పట్టలేదు. ఎందుకంటే అప్పటికే లోపాముద్రాదేవి కావేరీ నదిగా మారడానికి సమయం ఆసన్నమైనది.
స్వామి, తమరి ప్రేమపూర్వకమైన ఈ స్పర్శతో నేను కృతార్థురాలినయ్యాను.
నీ సాన్నిధ్యం లభించి నా జీవితం ధన్యమైంది లోపాముద్ర.
మనమిద్దరం పరస్పరం దూరం కావలసిన సమయం దగ్గర పడింది సహచరి, దగ్గర పడింది.
స్వామి,
జరగబోయేదేమిటో తెలుసు నాకు. ఆ సమయం ఆసన్నమైంది. నువ్వు జీవనదిగా రూపొంది నాకు దూరం కావలసి వస్తుంది.
కానీ తమరికి దూరం కావడం నాకిష్టం లేదు స్వామి. ప్రతిరోజు దాని గురించే నాకు ఆందోళన కలుగుతోంది. ఆ సమయం ఆసన్నమైతే మనం దానిని ఆపడం అసాధ్యం.
ఆందోళన నుండి బయటకురా. నిర్ణయం తీసుకో. నా నుండి నువ్వెప్పుడూ దూరం కాకూడదని నిశ్చయించుకో. అలాగే నేను కూడా నిన్ను నాకు దూరంగా వెళ్ళనివ్వను. ఇదేమిటి? ఏం జరుగుతోంది తనకు?
స్వామి, నేను కరిగిపోతున్నాను. నేను వెళ్ళిపోతున్నాను స్వామి. స్వామి, ఆపండి నన్ను.
వద్దు, వద్దు ప్రియా, వద్దు ప్రియా.
స్వామి, నన్ను కాపాడండి. స్వామి, నన్ను ఆపండి. నేను వెళ్ళిపోతున్నాను. స్వామి, స్వామి!
తండ్రి గారు, అమ్మ నదిగా మారిపోతే తనెందుకు ప్రవహించలేదు? అమ్మ మహాముని కమండలంలోకి ఎలా వచ్చింది?
నువ్వు నదిగా మారి ప్రవహించకూడదు. నేను చేసిన తపస్సు, యజ్ఞాలు నిజమైతే, ఆ మహాదేవుడి పట్ల నా భక్తి ప్రపత్తులు సత్యమైతే నువ్వు ప్రవాహంగా మారకూడదు. నేను ఆదేశిస్తున్నాను, నీ ప్రవాహాన్ని ఆగిపోనివ్వు. ప్రియ లోపాముద్రను నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళనివ్వను. నేను నిన్ను ఎప్పుడూ నాతోనే ఉంచుకుంటాను.
ఆ తరువాత అగస్త్య మహర్షి ధ్యానంలో లీనమయ్యారు. ఇక బయటకు రాలేదు పుత్రా. ఫలితంగా లోపాముద్రాదేవి కావేరీ నదిగా మారి బయటకు రాలేకపోయింది పుత్రా. అగస్త్య మహర్షి ధ్యానాన్ని భంగం చేసేంత ధైర్య సాహసాలు ఎవ్వరికీ లేవు. అందుకే ఎవరూ లోపాముద్రాదేవిని కావేరిగా ప్రవహింపజేయమని విన్నవించుకోలేకపోయారు.
గురువులెప్పుడూ శిష్యుల మాటలను పెడచెవిన పెట్టరు. అందువలన అన్నగారు మహర్షి వద్దకి వెళ్లడం మంచిది.
వారు మా గురుదేవులు గణపతి. వారి ధ్యానాన్ని భగ్నం చేసేంత సాహసానికి నేను ఒడిగట్టలేను.
అదే నిజమే. అయితే నేను వెళ్తాను అగస్త్య మహాముని దగ్గరికి. నేను వెళ్ళి అమ్మ లోపాముద్రని కమండలం నుండి విడిపించి కావేరీ నదిగా ప్రవహింపజేయగలను. నాకు అనుమతివ్వండి తండ్రి గారు. నేను వెళ్ళి మాత లోపాముద్రను కమండలంలో నుండి విడిపించి నదిగా ప్రవహింపజేసే ప్రయత్నం చేస్తాను.
ప్రభు, ఇది మంచిది కాదు. ఇప్పుడే అన్న విష్ణుమూర్తి, కార్తికేయుడు, బ్రహ్మదేవుడు, దేవేంద్రుడు, స్వయంగా తమరు కూడా అగస్త్య మహర్షి అపార శక్తి గురించి మెచ్చుకున్నారు. వారికి ఆగ్రహాన్ని కలిగించడానికి ఎవ్వరూ ధైర్యం చేయడం లేదు. అలాంటిది గణపతి వారి క్రోధం నుండి ఎలా తప్పించుకోగలడు స్వామి?
అమ్మా, అగస్త్య మహాముని తన భార్య పట్ల మోహంతో తనని పోగొట్టుకోకూడదనే సంకల్పంతో అలా చేశారు. సతీమాతగా ఉన్నప్పుడు మిమ్మల్ని కోల్పోయిన తండ్రి గారు కూడా ఎలా తల్లడిల్లిపోయారో తమరికి గుర్తుంది కదా.
అందువలన అగస్త్య మహర్షి వారి ధ్యానం భంగం చేయటానికి వారికి సత్యాన్ని గ్రహింపజేస్తే చాలు. వారి ప్రేమావేశం వల్ల దక్షిణాన ఏర్పడిన కరువు కాటకాల గురించి తెలియజేస్తే చాలు. వ్యక్తిగత మోహాపోహాలు ప్రజల క్షేమం కంటే ఎక్కువ కాదని వారికి తెలియజెప్పడం మంచిది.
నిజమే పుత్రా, కాని ఆయన క్రోధం వల్ల నీకేదైనా హాని జరిగితే ఎలా?
అమ్మా, తమరు నిశ్చింతగా ఉండండి. నేను వారికి ఎంత మాత్రానా క్రోధవేశాలు కలగనివ్వను. ప్రస్తుతం మాతా లోపాముద్ర వారి కమండలంలో నుండి బయటకు ప్రవహించడం అవసరమని వారు గ్రహించేలా చేస్తాను. కావేరీ నదిగా ప్రవహించి కరువు ప్రాంతాన్నన్నిటినీ సస్యశ్యామలంగా చేయటమే మాత జీవితానికి పరమార్థమని గుర్తు చేయాలి.
నీ తెలివితేటలు విశిష్టమైనవి పుత్రా. నీలోని పరిపక్వత అద్భుతమైనది. నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావు. అయినా సరే, తల్లిని నేను, ఇద్దరు పుత్రుల తల్లిని. అందువల్ల నా ఆందోళన చాలా సహజం. అయినా నువ్వు నిస్సంకోచంగా వెళ్ళు పుత్రా. నీకు నీ లక్ష్య సాధనలో విజయం సిద్ధించుగాక.
అమ్మ నాకు ఆశీస్సులిచ్చారు. ఇప్పుడు మీరు కూడా ఆశీర్వాదం ఇస్తే నాకు మరింత బలం కలుగుతుంది.
వెళ్ళు పుత్రా, సకల జనహితం కోసం నీ లక్ష్యాన్ని సాధించుకో.
గణపతి, దక్షిణ దేశంలోని ప్రజలందరి విఘ్నాలని హరించు. నీకు నా ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి.
గణేష, నాకు తెలుసు నువ్వు నీ లక్ష్యాన్ని సాధించడం కోసమై ఎట్టి పరిస్థితుల్లోనూ వేగిరపడకూడదు. అలాగే మహర్షుల వారి ఆగ్రహం పట్ల జాగ్రత్తగా ఉండటం ముఖ్యం.
అలాగే అన్నయ్య,
తల్లి పుత్రుల అనుబంధం విశిష్టమైనది. తల్లి పుత్రులపై వాత్సల్యం కురిపిస్తూనే లక్ష్య సాధనకై పోరాడే సాహసాన్ని కూడా ఇస్తుంది. ఈ కృషిలో మా పుత్రుడు తప్పక సఫలమవుతాడు.
మీ ఆశీస్సులే నాకు బలం. తప్పక విజయం సాధిస్తాను. ప్రజలను కరువు కాటకాల నుండి తప్పించి తిరిగి వస్తాను.
తన గురించి ఆలోచించకుండా లోక కళ్యాణార్థమై ప్రమాదాలకు ఎదురు నిల్చేవారే సాహసవంతులుగా గౌరవం పొందుతారు.